Hi friends, welcome to Rithika Sri vlogs. ఇప్పుడు నేను మీకు వచ్చేసి నేను నార్మల్ నీడిల్తో స్టిచ్చింగ్ చేసిన ఒక బ్యూటిఫుల్ డిజైనర్ బ్లౌజ్ని అయితే చూపించేస్తాను. ఈ బ్లౌజ్ని నేను స్టిచ్చింగ్ బిఫోరే డిజైన్ చేసేసాను. ఈ బ్లౌజ్కి నేను మామూలు గోల్డెన్ కలర్లో ఉంటాయి కదా పర్ల్స్, వాటిని వైట్ పర్ల్స్ని ఇంకా స్టోన్స్ని కొన్ని కుందన్స్ని యూస్ చేశాను. ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉండింది కదా, అయినా కూడా నేను అన్ని గోల్డ్ కలర్లో ఉన్నవే యూస్ చేశాను. అయినా ఎలాంటి డిఫరెన్స్ అనిపించలేదు, లుక్ మాత్రం చాలా గ్రాండ్గా అనిపించింది. నేను మల్టీపర్పస్లో యూస్ చేద్దామన్న థాట్స్ ఉన్నప్పుడు మాత్రమే ఇలాగ ఏ విధమైన ఆపోజిట్ కలర్స్ వేయకుండా గోల్డ్ అండ్ సిల్వర్ కలర్లోనే నేను డిజైన్ చేస్తాను. అలా కాకుండా కొన్ని కొన్ని బ్లౌజెస్కి మనం మల్టీపర్పస్ యూస్ చేద్దామన్న సెట్ అవ్వవు కదా, అలాంటి వాటికి మాత్రం సేమ్ సారీ కలర్లో ఉన్న కలర్ యూస్ చేస్తాను. ఇక్కడ నేను నెక్ యూనిక్ ప్యాటర్న్లో ఇచ్చేసాను, అక్కడక్కడ బుటీస్లా కూడా యూస్ చేశాను. బుటీస్ కోసం నేను ఇంకా వైట్ పర్ల్స్, స్టోన్స్ ఇంకా బాల్ చైన్ లేస్ ఉంటుంది కదా, అదైతే యూస్ చేశాను. అలాగే బ్లౌజ్కి చివరి నేను పైపింగ్ కాకుండా ఈ విధంగా మనకి ట్రయాంగిల్ షేప్లో లేస్ దొరికేస్తుంది కదా, దాన్ని అయితే అటాచ్ చేసేసాను. ఇక్కడ నేను హ్యాండ్స్కి ఏ విధమైన డిజైన్ అయితే చేయలేదు. నేను చెప్పాను కదా మల్టీపర్పస్ యూస్ చేస్తానని, అందుకోసం ఏ విధంగా నేను హ్యాండ్స్కి మాత్రం కొంచెం ఇలాగా 2 లేయర్స్ లాగా బటర్ఫ్లై హ్యాండ్స్ అయితే ఇచ్చేసాను. ఇకపోతే బ్యాక్ నెక్ వచ్చేసి నేను పాట్ షేప్లో అయితే ఇచ్చేసాను. నార్మల్గా మనకి బోట్ నెక్ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే వెనకాల వచ్చేసింది, కానీ నెక్ మాత్రం రౌండ్ షేప్లో వచ్చేసింది. యాక్చువల్గా దీనికి నేను ఎగ్ షేప్ ఇచ్చాను, కానీ ఆఫ్టర్ స్టిచ్చింగ్ ఇది రౌండ్ షేప్ అయిపోయింది. అది ఎలాగో కూడా దానికి ఒక చిన్న స్టోరీ ఉంది, అది కూడా చెప్పేస్తాను. ఈ బ్లౌజ్ని డిజైన్ చేసుకున్నప్పుడు నా ప్లానింగ్ ఎలా ఉండిందంటే, నేను నార్మల్గా దీన్ని లాంగ్ ఫ్రాక్ మీద ఒక టాప్ లాగా యూజ్ చేద్దాము, తర్వాత క్రాప్ టాప్ లాగానే యూజ్ అవుతుంది అన్నట్టు ప్లాన్ చేసుకున్నా. అందుకని నేను పైన మాత్రమే కటింగ్ ఇచ్చాను. నీకు నెక్ నడుము దగ్గర ఉంటుంది కదా, అక్కడ డిజైన్ చేసుకున్నప్పుడు నేను కటింగ్ ఇవ్వలేదు. ఇప్పుడు నేను చూపించాను కదా, అక్కడ నేను కటింగ్ ఇవ్వలేదు. బట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం నేను బ్లౌజ్ లాగా యూజ్ చేస్తానన్న థాట్తో వాళ్ళు నేను కటింగ్ ఇవ్వలేదు కదా ఎలా వేర్ చేస్తానన్న ఉద్దేశంతో మధ్యలో కట్ చేసేసారు. నేను అక్కడ మధ్య కటింగ్ ఇవ్వలేదు, సైడ్ జిప్ ఇమ్మని చెప్పాను. అక్కడ కటింగ్ ఇవ్వకుండా నేను వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని పైన మాత్రమే కటింగ్ ఇచ్చి మధ్యలో మాత్రం కంప్లీట్గా కుట్టే డిజైన్ చేసేసాను. కానీ వాళ్ళు కుట్టేటప్పుడు మాత్రం నేను వేసుకోవడానికి కుదరదేమో అన్నట్టు మధ్యలో కట్ చేసేసారు. దానికోసం నేను ఈ విధంగా ఒక ప్లాన్ అయితే వేశాను. అదేంటంటే నేను లాంగ్ ఫ్రాక్ మీద యూస్ చేసేటప్పుడు మనకి వెనకాల కటింగ్ వచ్చిందంటే అది బ్లౌజ్ లాగా అనిపిస్తుంది కదా, అందుకని ఆ విధంగా ఉండకుండా నేను హ్యాండ్స్ కోసం యూస్ చేశాను కదా నెట్, అది కొంచెం మిగిలితే దాన్ని నేను ఇలాగా నేను ఒక బౌల్లా అయితే ఇచ్చేసాను. మధ్యలో ఒక స్టోన్స్ ఇచ్చేసి ఒక వైట్ పర్ల్ హ్యాంగింగ్ అవుతున్నట్టు ఇచ్చేసాను. ఈ విధంగా చేసిన తర్వాత మనకి హుక్స్లు వచ్చాయి కదా, అవి క్లోజ్ అవ్వడం కోసం నేను ఈ ఈ విధంగా నేను నెట్తో రెడీ చేసుకున్న బౌను మాత్రం ఈ విధంగా వెనకాల హుక్స్కి స్టిచ్ చేసేసి లోపల ఒక నేను స్టెప్ ఇన్ ఉంటుంది కదా దాంతో పెట్టేసుకున్నాను. ఇది మాత్రం నేను ఓన్లీ లాంగ్ ఫ్రాక్ మీద యూస్ చేసినప్పుడు మాత్రమే వేసుకుంటాను. నేను లాంగ్ ఫ్రాక్ ఆల్రెడీ వేర్ చేశాను, నా బర్త్డే వ్లాగ్లో ఉంటుంది. ఒకసారి ఎవరైనా ఆ వ్లాగ్ చూడకపోతే అది కూడా ఒక చూసేయండి. నా బర్త్డే సెలబ్రేషన్స్ అని నేను ఒక వ్లాగ్ పెట్టాను కదా, అందులో ఉంటుంది నా లాంగ్ ఫ్రాక్. ప్లస్ ఇది దీనిపైన నేను లాంగ్ ఫ్రాక్ మీద ఎలా వేర్ చేశాను అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే దీన్ని నేను హాఫ్ చున్నీ ఉంటుంది కదా దాంతో స్టైల్ చేసి వేశాను. అది కూడా నేను హాఫ్ చున్నీ అని చెప్పాను కదా, హాఫ్ చున్నీ నేను మనం లాంగ్ ఫ్రాక్ వేసుకున్నప్పుడు మాత్రమే పెట్టుకునేలాగా నేను నార్మల్గా బ్లౌజ్లా యూస్ చేసినప్పుడు మాత్రం తీసేసేలాగా నేను స్టిచ్ చేశాను దాన్ని కూడాని. మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే నాకు బర్త్డే వ్లాగ్ ఉంటుంది, అది ఒకసారి చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాల కోసం మంచిగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.